అందరికీ జై భీమ్. ఇటీవల ysrcp కూటమిలో రెడ్ బుక్ అనేది ప్రవేశపెట్టారు. నారా లోకేష్ గారి ఆలోచన మేరకు రెడ్ బుక్ అనేది ఉంది కదా. అప్పుడు ysrcpలో నాయకులు ఎవరైతే ఎక్కువగా టీడీపీ జనాంగాన్ని ఇబ్బంది పెట్టారో అలాంటి వాళ్ళందరూ కూడా ఒక డిక్టేషన్ బుక్ అని చెప్పొచ్చు, ఒక ఒక వాళ్ళ సొంత రాజ్యాంగం అని చెప్పవచ్చు. సో అలాంటి బుక్ని బేర్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక digital book, Y S R C P digital book అని ఒక బుక్ ఓపెన్ చేశారు. అందులో మొట్టమొదట ఓపెన్ చేయగానే ఆ బుక్కు సంబంధించి ysrcp కార్యకర్తలే, ysrcp బాధితులే, ysrcp ఒక ప్రధాన నాయకత్వం మీద అందులో ఆరోపణలు చేయడం జరిగింది. అది ఎక్కడో కాదు, Chilakaluripet నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు Vidadala Rajani గారు. సో ఏం మీదనే Chilakaluripetaలో డిజిటల్ బుక్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది కొంచెం బాధాకరమని చెప్పుకోవచ్చు. అయితే ఆ తర్వాత ఆ విషయం కొంచెం సద్దుమణిగినట్టుంది. అయితే నిన్నటి నుంచి ఒక కొత్త విషయం Vidadala Rajani గారి మీద ఒక కొత్త టాపిక్ మొదలైంది. సో దోర్నాలకు చెందిన ఒక వ్యక్తి ఇంకా కొంతమంది బాధితులు కలుపుకొని, Vidadala Rajani గారి బాధితులు కొంతమందిని కలుపుకొని పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ narasaraopetలో కలెక్టర్ గారి ఆఫీసులో ఆ మీద ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఎంతకి ఎంత జరిగింది ఏంటి అనే విషయాల్లోకి ఒకసారి మనం వెళ్తే ఐదు కోట్ల రూపాయల దాకా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇప్పిస్తాము అంటూ నాటి మంత్రి Vidadala Rajani గారి పిఏలు, ఆమె అనుచరులు ఐదు కోట్లు పైగా వసూలు చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా చాలా పేద ప్రజలు, ఇంకా ysrcp పార్టీకి కీలకమైనటువంటి బాధ్యతల్లో ఉన్నటువంటి వాళ్ళు, ysrcp అంటే ఇష్టపడేటువంటి వాళ్ళు, పార్టీ మీద చాలా అభిమానం కలిగినటువంటి వ్యక్తులు, పార్టీ విధి విధానంలో శిరసా వహించేటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తుల్ని నమ్మించి మోసం చేశారు మమ్మల్ని. మాకు ఉద్యోగాల పేరిట మా అందరి దగ్గర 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 ఐదు కోట్లకు పైగా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇస్తామంటూ డబ్బులు వసూలు చేశారంటూ ఒక వ్యక్తి ఎనిమిది లక్షలు ఇచ్చానంటూ ప్రకాశం జిల్లా దోర్నాలకు చెందినటువంటి ఒక వ్యక్తి నిన్నటి రోజున పల్నాడు కలెక్టర్ని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. సో దీని మీద ప్రభుత్వం సుదీర్ఘమైనటువంటి చర్యలు తీసుకుంటాము, చర్చించి ఆ తర్వాత దీని మీద మేము యాక్షన్ తీసుకుంటామని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అంతేకాదు, ఆ బాధితులు ఇంకా ఎవరైతే ఉన్నారో కూడగట్టుకొని కొంతవరకు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. ఇందులో Chilakaluripet మాజీ ఏఎంసీ చైర్మన్ చిన్న అనే వ్యక్తి కూడా ఆమె బాధితుడు, ఆయన సమక్షంలో కూడా కొంతమంది ఇచ్చిన పరిస్థితులు అయితే కనిపిస్తా ఉంది. సో ఇప్పుడు Vidadala Rajani గారు దీని గురించి ఏం చెప్తారు ఏంటి అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చించుకుంటా ఉన్నారు. అయితే ఈ బాధితులందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు. సో ఇలాంటి పేద ప్రజానీకాన్ని దగ్గర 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 ఐదు కోట్లకు పైబడి ఇట్లా స్కామ్ చేయడం అనేది చాలా దురదృష్టకరం. మంత్రిగా ఎన్నో కుంభకోణాలు చేయొచ్చు, ఎన్నో విధాలుగా సంపాదించవచ్చు, కానీ సామాన్యుడి పొట్టగొట్టి సంపాదించడం అనేది కొంచెం బాధాకరమైనటువంటి విషయం. సో మొత్తం మీద Vidadala Rajani గారి మీద మాత్రం కంప్లైంట్ చేయడం జరిగింది. మామూలుగానే Chilakaluripeta లో పార్టీ విషయాల్లో యాక్టివ్గా ఉన్నప్పటికీ ఇలా పార్టీ కార్యకర్తల్లో మాత్రం కొంచెం Vidadala Rajani గారి మీద అసంతృప్తే ఉందని చెప్పుకోవచ్చు. సో అందుకే ఆమెని మొన్న మొన్నటిసారి అంటే రెండు వేల ఇరవై నాలుగులోనే ఆమెను అక్కడి నుంచి కంటెస్ట్ చేయనీయకుండా జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వెస్ట్ నుంచి కంటెస్ట్ చేయించారు. కానీ Chilakaluripeta నుంచి కంటెస్ట్ చేసినా ఓడిపోయేది ఆమె, అక్కడ కూడా అదే జరిగింది. సో మరలా జగన్మోహన్ రెడ్డి గారు ఒక బలమైనటువంటి నేత కావాలి బీసీ సామాజిక వర్గం నుంచి అంటే చూస్తే ఎవరు కూడా కనిపించలేదు. సో అందువల్ల మళ్ళీ Vidadala Rajani గారిని Chilakaluripeta ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. కానీ ఏమే అన్యాయాలకు అకృత్యాలకు అడ్డుకట్ట వేసేవాడు లేరా అనేది ఇప్పుడు నియోజకవర్గంలో ప్రజలు మాట్లాడుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. అదేవిధంగా పక్క జిల్లాలో నుంచి కూడా వీళ్ళ బాధితులు ఎక్కువగా ఉన్నారు. సో సురేష్, గణేష్ అనేటువంటి వాళ్ళు ఈమె దగ్గర పిఏలుగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ద్వారా అక్కడ ఆ డబ్బును మొత్తాన్ని కూడా కలెక్ట్ చేసినట్టు కూడా సమాచారం. దానికి సంబంధించి అమౌంట్ ఇచ్చేటప్పుడు కానీ ఆ జాబ్కు సంబంధించి ఓకే అనిపించినట్టు కూడా దానికి సంబంధించి ఆ ఫోటోలు కూడా బాధితుల దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితులు. సో మొత్తం మీద Vidadala Rajani గారు ఒక చిక్కుల్లో చిక్కుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూటమికి ఇది మంచి అవకాశం అని కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఆ పోస్ట్. సో మొత్తం మీద సామాన్యుల్ని మోసం చేయడానికి పార్టీలు ఏవైనా కావచ్చు, ysrcp కావచ్చు, టీడీపీ కావచ్చు, janasena కావచ్చు, సామాన్యులు మాత్రమే ముంచడానికి, సామాన్యులు మాత్రమే ఇబ్బంది పెట్టడానికి ఎలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి.